హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Giri garden. ఈరోజు వీడియో ఏంటంటే అండి, పళ్ళ మొక్కలకి ఒక నెల అయిందండి ఎరువిచ్చి, ఇప్పుడు వేస్తున్నాను ఎరువు. పళ్ళ మొక్కలకి లైన్గా వేసుకెళ్తాను. ఇవి కొద్దిగా కిచెన్ వేస్ట్ ఉందండి, ఈ డబ్బాలో వేస్తున్నాను. మలబరీ కాయలు వస్తున్నాయి, ఇగోండి కాయలు వస్తాయి. ఇవి కూడా కట్ చేయాలండి, ఇంకా ప్రూనింగ్ చేయాలి. ఇక్కడ డబ్బాలో కిచెన్ వేస్ట్ వేస్తాను చూడండి. ఇప్పుడు అడుగున కొంచెం మట్టి వేసుకోవాలండి. వేసి కొద్దిగా కిచెన్ వేస్ట్ ఉంది వేసేస్తాను మలబరికి. ఏ రోజు కిచెన్ వేస్ట్ ఆ రోజు వేసేసుకోవాలండి మొక్కలకి. వేసి మట్టి వేస్తే మనకి పురుగు గట్ట రాదు వర్షాకాలం కూడా. రెండు డబ్బాలు కొత్తదండి, ఇంకో దానికి వేస్తాను. ఇలా కప్పేసుకోవాలండి. ఎరువు వేస్తూ వెళ్తానండి, మా వర్షం వస్తుంది. ఇలా వేసామండి. ఇప్పుడు ఎరువు వేస్తున్నాను చూడండి. ఇది చెర్రీ అండి, బాడబరీ చెర్రీ, దీనికి వేస్తున్నాను చూడండి. తర్వాత గుప్ప తవ్వుతాను, ముందు ఇలాగ వేస్తాను ఒక రెండు మూడు తాపీలు మొదలు వేసి తర్వాత తవ్వుకొచ్చండి ఇలాగా. ఇది మొన్న రీపాటింగ్ చేసాం కదా నారింజ, అదండి. కొంచెం దూరంగా వేస్తాను, చాలండి. ఇది ఈ మొక్క అండి, ఏంటి సిమ్లా యాపిల్ అండి, దీనికి వేస్తున్నాను. ఇటు ఒక తాపి, అటు ఒక తాపి. ఇది సపోర్ట్ అండి, ఇప్పుడే పిందెలు వస్తున్నాయి, దీనికి కూడా వేస్తున్నాను. ఇక్కడ కొత్తిమీర జల్లేను వస్తుందండి. నేను వేసుకుంటే అండి నెలకు ఒకసారి మనకి పళ్ళు బాగా కాస్తాయండి. ఇది పువ్వు మీద ఉంది కదా దానిమ్మ, ఇది కూడా వేస్తాను. ఇది మామిడి అండి, ఇది రీపాటింగ్ చేయాలి, ఇది వద్దులేండి. దానిమ్మ ఫ్లవర్తో ఉంది కదా, దీనికి వేయాలండి. కిచెన్ వేస్ట్ అన్ని వంపేసాను కదా, మళ్ళీ వేయాలి. దానిమ్మకి వేస్తున్నాను. నెలకు ఒకసారి వేసుకోవాలండి. ఇది జామ ఇప్పుడే చిగురు వస్తుంది రీపాటింగ్ చేసాక. దీనికి కూడా వేసుకుంటే మనకు బాగా కొత్త చిగురులు వస్తాయి ఎరువు. ఇది స్వీట్ నారింజ అండి, రీపాటింగ్ చేసాం కదా, ఇప్పుడు కాయలు వస్తున్నాయి. ఇదిగోండి నాటుకుంది, కాయలు వస్తున్నాయి. పువ్వు ఉంది, పువ్వు మీద ఉంది.
కనీసం నెలకు ఒకసారి ఇలాగ ఎరువు ఇచ్చుకోవాలండి. ఇది నిమ్మండి, కాయలు రెడీగా ఉన్నాయి హార్వెస్ట్కి. ఇంట్లో కాయలు ఉన్నాయని కోయట్లేదు. ఇవి చూసారు ఎంతెంత కాయలు అయినాయో. ఇంకా పెద్ద కాయ ఉంది, ఇదిగోండి. ఇదేదో బత్తాయి కాయలాగా ఉందండి నిమ్మ, బాగా సైజు పెరుగుతున్నాయి. రంగు వచ్చాక కోద్దామని కోయలేదండి. ఇది నిమ్మకేసేస్తున్నాను కొద్దిగా ఉంది. చూసారు కదండి ఈరోజు వీడియో. పళ్ళు మొక్కలకి ఎరువేసాను, వర్షం వస్తుంది అందుకని ఈ వీడియో ఆఫ్ చేస్తాను. ఇంతేనండి ఈరోజు వీడియో. ఇలాంటి వీడియోలు మరిన్ని చూడాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.